ప్రధాని మోదీ సైప్రస్ పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. మోదీ ఎక్కడికి వెళ్ళినా ఘన స్వాగతం లభిస్తోంది. సైప్రస్ నికోస్ క్రిస్టోడౌలిడెస్ మోదీకి ఘన స్వాగతం పలికారు. మోదీకి సైప్రస్ అత్యున్నత పురస్కారాన్ని Grand Cross of the Order of మకా మాకరియోస్ త్రీ ప్రదానం చేశారు. డిజిటల్ స్టార్టప్ రంగాల్లో ఇరు దేశాలు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. ప్రధాని మోదీకి ఇది ఇరవై మూడవ అత్యున్నత పురస్కారం. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్కు ధన్యవాదాలు తెలిపారు మోదీ. ఇది తనకు లభించిన గౌరవం కాదని, నూట నలభై కోట్ల మంది భారతీయులకు లభించిన పురస్కారమన్నారు. సైప్రస్ అధ్యక్షుడితో ఉన్నత స్థాయి చర్చల్లో వాణిజ్యం, సాంకేతికత, విద్య, సాంస్కృతిక మార్పిడిలో సహకారాన్ని పెంచుకోవడంపై మోదీ దృష్టి పెట్టారు. ఈ పర్యటన భారత్ సైప్రస్ బంధాలను బలోపేతం చేస్తుందని, జీ సెవెన్ సదస్సుకు ముందు యూరోపియన్ దేశాలతో దౌత్య సంబంధాలను మెరుగుపరుస్తుంది. ప్రధాని మోదీ సైప్రస్ పర్యటన బిజీ బిజీగా కొనసాగుతోంది. మోదీ ఎక్కడికి వెళ్ళినా ఘన స్వాగతం లభిస్తోంది. సైప్రస్ నికోస్ క్రిస్టోడౌలిడెస్ మోదీకి ఘన స్వాగతం పలికారు. మోదీకి సైప్రస్ అత్యున్నత పురస్కారాన్ని Grand Cross of the Order of మకా మాకరియోస్ త్రీ ప్రదానం చేశారు. డిజిటల్ స్టార్టప్ రంగాల్లో ఇరు దేశాలు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించాయి. ప్రధాని మోదీకి ఇది ఇరవై మూడవ అత్యున్నత పురస్కారం. సైప్రస్ అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్కు ధన్యవాదాలు తెలిపారు మోదీ. ఇది తనకు లభించిన గౌరవం కాదని, నూట నలభై కోట్ల మంది భారతీయులకు లభించిన పురస్కారమన్నారు. సైప్రస్ అధ్యక్షుడితో ఉన్నత స్థాయి చర్చల్లో వాణిజ్యం, సాంకేతికత, విద్య, సాంస్కృతిక మార్పిడిలో సహకారాన్ని పెంచుకోవడంపై మోదీ దృష్టి పెట్టారు. ఈ పర్యటన భారత్ సైప్రస్ బంధాలను బలోపేతం చేస్తుందని, జీ సెవెన్ సదస్సుకు ముందు యూరోపియన్ దేశాలతో దౌత్య సంబంధాలను మెరుగుపరుస్తుందని భావిస్తున్నారు.